అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. చాలామంది అడుగుతున్నటువంటి కేజీబీవీ టీచర్లకు సంబంధించిన అప్డేటు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే మనకు మొదటి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. మిగిలినటువంటి నోటిఫికేషన్లు కూడా రావడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రతిసారి ఎందుకు అడుగుతూ ఉంటామంటే మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే రెగ్యులర్ అప్డేట్స్ అనేటువంటి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మొదటి అంశం చూసుకుంటే టెట్ మార్కుల ఎడిట్కు ఛాన్సు, ఇవాళ రేపు అవకాశం కల్పించినటువంటి విద్యాశాఖ అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఇక teacher eligibility test T G TET మార్కుల సవరణకు విద్యాశాఖ అవకాశం ఇచ్చింది. ఈ నెల పన్నెండు పదమూడవ తేదీలు అంటే ఈ రోజు రేపు ఇక్కడ అఫీషియల్ సైట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇదంతా కొట్టాల్సిన అవసరం లేదండి, మీరు క్రోమ్లోకి వెళ్ళేసి టీజీడిఎస్సి అని కొట్టేస్తే మొదటి లింకే వస్తుంది. దాన్ని ఓపెన్ చేస్తే మనకి ఈ రకమైనటువంటి సైట్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకు ఈ వెబ్సైట్ ద్వారా టెట్ వివరాలను సవరించుకునేందుకు ఛాన్స్ ఇచ్చినట్టు school education director E V Narasimha Reddy ప్రకటనలో తెలిపారు. హాల్ టికెట్ నంబరు, మార్కుల్లో ఏవైనా మార్పులు ఉంటే కనుక చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇక్కడ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ నెల పదమూడు తర్వాత టెట్ వివరాల్లో మార్పులకు అవకాశం ఇవ్వబోమని స్పష్టం చేశారు. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు మొన్న మెయిల్ చేయమని అన్నప్పుడు కూడా దాన్ని కూడా గమనించక, అంటే దాన్ని అది కూడా వాళ్ళకి తెలియక చాలామంది డిఎస్సి ఆఫీస్కి అయితే వెళ్తున్నారు. ఆ సందర్భంలో ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ డిఎస్సి అధికారులు చేసేటువంటి సందర్భంలో కొందరి హాల్ టికెట్ నంబర్లు తప్పుగా పడడం కానీ, మార్పులు మార్కులు అటు ఇటు అవ్వడం కానీ మెయిల్ చేయడం ద్వారా, కాబట్టి అభ్యర్థి క్లియర్గా వీటిని ఎడిట్ చేసుకుంటే క్లియర్గా వాళ్ళు చూసుకుంటారు అనేటువంటి అంశంలో భాగంగా మళ్ళీ ఒకసారి అవకాశం అనేటువంటిది ఇచ్చిండ్రు. ఇప్పటికే మూడు సార్లు ఇచ్చిండ్రు, మళ్ళీ ఇచ్చిండ్రు, మళ్ళీ ఇక అవకాశం అనేటువంటిది ఉండదు. పదమూడు తర్వాత ఎలాంటి ఎడిట్కు అవకాశం ఉండదు టెట్ మార్కులకు సంబంధించి అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఇంకా దీనికి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది యాక్టివేట్ కాలేదు. ఇది అఫీషియల్ సైట్ అండి. ఇప్పుడు నేను క్లియర్గా చూశాను వీడియో చేయడానికంటే ముందు. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఈరోజు రేపు అనేటువంటిది అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది, కానీ ఇంకా లింక్ అనేటువంటిది యాక్టివేట్ కాలేదు. ఈరోజు పది పదకొండు గంటల వరకు యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అవ్వగానే మీకు దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మన గ్రూప్స్ ద్వారా ఆ లింక్ అనేటువంటిది కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే టెట్ టు డిఎస్సి మిగిలినటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, చాలా ఉపయోగపడేటువంటి కంటెంట్ అంతా కూడా మీరు ఫ్రీగా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో, అంటే టైటిల్ పైన క్లిక్ చేస్తే దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కూడా లింక్స్ అనేటువంటి అందుబాటులో ఉంటాయి. రీడ్ మోర్ పైన క్లిక్ చేసి అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీకు నెక్స్ట్ టెట్ మార్కుల ఎడిట్కి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ అనేటువంటి ట్యాబ్ అనేటువంటిది యాక్టివేట్ అవుతుంది. అది అవ్వగానే మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తాను. ఇక టెట్ మార్కుల సవరణకు అవకాశం అదే అంశం ఇచ్చారు. ఇక్కడ డిఎస్సి ఫలితాల విడుదల ప్రక్రియ వేగవంతము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ డిఎస్సికి సంబంధించిన ఫలితాలు కూడా మనకు ఈ నెల ఇరవై వరకు కూడా రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి అనేటువంటి అంశం అయితే టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ వారికి అయితే విద్యాశాఖ అధికారులు ఒకరు చెప్పినట్టయితే మనకు సమాచారం అయితే ఉంది. కాబట్టి డిఎస్సి ఫలితాల ప్రక్రియ వేగంగా జరుగుతున్నది. ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఫైనల్ కీ పైన వెళ్ళినప్పటికీ వాటిని పరిశీలిస్తున్నారు, ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు అనేటువంటి అంశం. ఒకవేళ కరెక్ట్ సోర్స్ అనేటువంటిది ఉంటే కనుక వాటికి సంబంధించి మార్పులు చేసే అవకాశం ఉంది. లేదు వాళ్ళ దగ్గర సరైన ప్రూఫ్ ఉండి దాని ప్రకారం ఇచ్చాము అనుకుంటే కనుక వాటిని పక్కకు పెడుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. అంటే దానివల్ల దీనివల్ల ఇక్కడ ప్రక్రియ అయితే ఆగట్లేదు, వేగవంతంగా ముందుకు జరుగుతున్నది. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలంటే దీన్ని వీలైనంత తొందరగా కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియ వేగంగా జరుగుతున్నది. ఇక డిఎస్సి ఫలితాల విడుదల చేసేందుకైతే అధికారులు అయితే తీవ్ర కసరత్తు చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఫలితాలను విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే తుదికీని విడుదల చేసిన అధికారులు అభ్యర్థులు తమ టెట్ మార్కులు అప్లోడ్కు అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ గతంలో మెయిల్ ద్వారా అవన్నీ చేసినప్పటికీ కూడా మెయిల్ ద్వారా చేసే క్రమంలో కొంతమంది హాల్ టికెట్లు తారుమారు కావడం, మార్కులు అటు ఇటు కావడం వల్ల అభ్యర్థులకి అవకాశం ఇచ్చిండ్రు. కాబట్టి ఇది చివరి అవకాశం, మళ్ళీ మళ్ళీ ఇవ్వరు. దీన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది చూసిన తర్వాత చాలామంది అభ్యర్థులు అంటే డిఎస్సి అప్లికేషన్ చేసేటువంటి సందర్భంలో చిన్న చిన్న పొరపాట్లు చేసాం, నేమ్లో పొరపాట్లు కానీ అక్కడక్కడ పొరపాట్లు కానీ అవి ఇవి జరిగినాయి, వాటికి కూడా అవకాశం ఇస్తే బాగుండు అన్నారు. కానీ వాటికైతే అవకాశం అయితే ఇవ్వలేదు. ఒకసారి మనకు ఆ లింక్ యాక్టివేట్ అయిన తర్వాత క్లియర్గా తెలుస్తుంది. మ్యాక్సిమం మనకు టెట్ మార్కులు ఎడిట్ చేసుకోవడానికి మాత్రమే అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా మీకు ఆ రకంగా ఎడిట్ ఆప్షన్ కావాలని కోరుకుంటే ఇక్కడ నంబర్స్ ఉన్నాయి, అదేవిధంగా హెల్ప్ డెస్క్ అనేటువంటిది ఉన్నది కాబట్టి దానికి మెయిల్ చేయండి, మాకు కూడా అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇస్తే మీకు మాకు ఆ ఇబ్బంది లేకుండా మేము సవరణ చేసుకుంటాము అనేటువంటి అంశం పైన మీరు రిక్వెస్ట్ పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక కేజీబీవీ టీచర్లకు సంబంధించిన అప్డేట్ చూసుకుంటే కొత్తగా వెయ్యి మంది కేజీబీవీ టీచర్లు ఖాళీల నేపథ్యంలో భర్తీకి సర్కారు నిర్ణయం. రాష్ట్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి సర్కారు చర్యలు ప్రారంభించింది. గతేడాది నిర్వహించినటువంటి రిక్రూట్మెంట్ టెస్ట్ మెరిట్ ఆధారంగా ఆయా పోస్టులను నింపేందుకు నిర్ణయం తీసుకుంటున్నది. అయితే చాలామంది రోజు అడుగుతున్నారండి, ఈరోజు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే నిన్నొచ్చింది ఇది. జిల్లాల్లో ఖాళీలకు అనుగుణంగా సాధ్యమైనంత త్వరగా పోస్టులను భర్తీ చేయాలని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఇక్కడ నరసింహారెడ్డి అయితే డిఈఓలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్రంలో నాలుగు వందల తొంభై ఐదు కేజీబీవీలు అయితే ఉన్నాయి. వాటిలో ఇటీవల టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది బదిలీలు నిర్వహించారు. సుమారు నాలుగు వందల యాభై మందికి స్థానచలనం జరిగింది. వారందరినీ పాత స్కూళ్లలో సోమవారం రిలీవ్ చేసి మంగళవారం కొత్త స్కూల్లో జాయిన్ చేసుకోవాలని అధికారులు ఆదేశించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వెయ్యికి పైగా స్పెషల్ ఆఫీసర్లు, పీజీసీఆర్టీలు, సిఆర్టీలు, పీఈటీలు తదితర ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. జూన్లోనే వీటిని భర్తీ చేయాల్సి చేయాలని ఉత్తర్వులు జారీ చేసినా వివిధ కారణాలతో ఆగిపోయింది. తాజాగా చూసుకుంటే మనకు బదిలీలు పూర్తి కావడంతో ఆయా ఖాళీని భర్తీ చేసుకోవాలని డిఓలకు మరోసారి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇరవై మూడు ఇరవై నాలుగు నిర్వహించినటువంటి పరీక్షల్లో క్వాలిఫై అయినటువంటి వారిలో మెరిట్ అంటే దాని తర్వాత మెరిట్లో ఉంటారు కదా, ఆ మెరిట్ రోస్టర్ ఆధారంగా ఖాళీలు నింపుకోవాలని సూచించారు. త్వరలోనే ఎన్నికలకు రానున్న నేపథ్యంలో త్వరగా ఈ భర్తీ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకున్నది. హైదరాబాద్, మేడ్చల్ మినహా అన్ని జిల్లాల్లోనూ కలెక్టర్ అనుమతితో ఆయా పోస్టులను నింపుకోవాలి అనేటువంటి అప్డేట్. ఇక్కడ మెరిట్ అంటే గతంలో జరిగినటువంటి పరీక్ష తర్వాత మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం అయితే ఇస్తారు అనేటువంటి అప్డేట్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మొత్తగా వెయ్యి కొత్త టీచర్లు అయితే కేజీబీవీ టీచర్లు అయితే రానున్నారు మెరిట్లో, తర్వాత మెరిట్లో ఉన్న వాళ్ళు. ఇక జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు మొదటి నోటిఫికేషన్ అయితే వచ్చింది. పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రానే వచ్చేసింది. ఇక్కడ ఇరవై ఒకటి నుంచి దరఖాస్తులు, నవంబర్ పదిన రాత పరీక్ష, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులకు వెయిటేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకంగా అంటే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ అనేటువంటి క్రమంలో ఖచ్చితంగా వాళ్ళకి వెయిటేజ్ ఇస్తే ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా రెగ్యులర్ పోస్టులతోనే భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే చాలామంది ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పోస్టులకే పరిమితం చేయకుండా వాటికి సపరే వారికి సపరేట్గా అందులో పనిచేస్తున్న వాళ్ళకి సపరేట్గా వెయిటేజ్ అనేటువంటిది ఇచ్చేసి రెగ్యులర్ పోస్టుల రూపంలో భర్తీ చేయడానికి ఇక్కడ ముందనే ముందడుగు అనేటువంటిది పడుతున్నది. ప్రభుత్వ దవాఖానాల్లో ఉన్నటువంటి పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్లు గ్రేడ్ టూకు సంబంధించిన పోస్టులకు medical and health service recruitment board అయితే బుధవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక్కడ అర్హులైన అభ్యర్థులు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని సూచించింది. దరఖాస్తులకు ఇక్కడ అక్టోబర్ ఐదు సాయంత్రం ఐదు గంటల నుంచి ఇక్కడ ఐదు గంటల వరకు అయితే ఇక్కడ మనకు దరఖాస్తులకు అక్టోబర్ ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే అవకాశం. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అక్టోబర్ ఐదు వరకు లాస్ట్ డేట్. నవంబర్ పదిన రాత పరీక్ష కంప్యూటర్ బేస్డ్లో ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించి అభ్యర్థులు ఎక్కువగా ఉంటే రాత పరీక్షను రెండు లేదా మూడు సెషన్లు నిర్వహిస్తామని, పేపర్ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. మొత్తం తొంభై ఐదు శాతం పోస్టులు స్థానికులకే అంటూ ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్. ఎనభై మార్కులకు రాత పరీక్ష అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఏ జోన్లో ఎన్ని ఉన్నాయని డైరెక్టర్ ఆఫ్ హెల్త్లో వెయ్యి ఎనభై ఎనిమిది, వైద్య విధాన పరిషత్తులు నూట ఎనభై మూడు, ఇక్కడ ఎంజెన్జే ఎంఎన్జే హాస్పిటల్లో పదమూడు అంటూ ఇక్కడ జోన్ వైజ్గా మనకైతే ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. విద్యా అర్హతలు ఇవే. అభ్యర్థులు ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు చేసి ఉండాలి. ఎంఎల్ వొకేషనల్ ఇంటర్ ఒక ఎంఎల్ మనకు ఎంఎల్ వొకేషనల్ చేసి ఒక ఏడాది క్లినికల్ శిక్షణ పొందిన వారు అర్హులు. Diploma in medical lab technician course, అదేవిధంగా బీఎస్సీ, దాని తర్వాత M S C, diploma in medical lab, దాని తర్వాత technician course, bachelor of medical laboratory technology, P G diploma in medical laboratory technology, P G diploma in clinical chemistry, B S C microbiology, M S C microbiology, ఇక్కడ M S C in medical biochemistry, M S C in clinical microbiology, M S C in biochemistry చేసినటువంటి అభ్యర్థులు ఈ పోస్టులకు అర్హులు. ఇవి ఉన్నటువంటి వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి.
అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం మళ్ళీ టెట్ అనేటువంటిది ఉంటుంది, దాని తర్వాత డిఎస్సి అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ ఈ ప్రక్రియను కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంలో భాగంగా మనకు ప్రక్రియ అనేటువంటిది ముందరకు పోతున్నది. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్సుల పోస్టులకు కూడా పది రోజుల్లో మనకు నోటిఫికేషన్ రానున్నది. ఈ నెలాఖరికల్లా ఫార్మసిస్టుల సెలక్షన్ కూడా మొత్తానికి ఈ నెలలోనే వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు వేల పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్లు వస్తాయి అనేటువంటి అంశం. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం కాబట్టి ఈ అంశాలను గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఇక నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పించేందుకు సెప్టెంబర్ పన్నెండవ తేదీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో జాబ్ మేళాను అయితే నిర్వహించనున్నది. ఇంట్రెస్ట్ అంటే ఈ రోజే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వెళ్ళండి. దీనికి సంబంధించిన వివరాలు వరంగల్ జిల్లా ఉపాధి కల్పనాధికారి సిహెచ్ ఉమారాణి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ జాబ్ మేళాలో పలు ప్రైవేట్ కంపెనీలు పాల్గొంటాయి. వరంగల్ ములుగు రోడ్డులోని ప్రభుత్వ ఐటీఐ క్యాంపస్లో ఈ జాబ్ మేళా అయితే జరుగుతున్నది. ఉదయం పదకొండు గంటలకైతే ఈ జాబ్ మేళా అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఇక్కడ హెచ్ఎఫ్డిఎఫ్సికి సంబంధించినటువంటి బ్యాంకు, హెచ్డిఎఫ్సికి సంబంధించి సారీ అండి హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఎస్ బ్యాంకు, దాని తర్వాత Muthoot finance corporation, Shriram life insurance వంటి ప్రముఖ కంపెనీలు ఈ జాబ్లో జాబ్ మేళాలో పాల్గొంటాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక భవితాలో వచ్చినటువంటి అంశాలను చూసుకుంటే జైన కల్పన సూత్ర గ్రంథకర్త ఎవరు అనేటువంటి అంశం పైన మనకు ఇండియన్ హిస్టరీ పైన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఇక ఇక్కడ బయాలజీ అని ఇచ్చారు కానీ టెట్ డిఎస్సికి సంబంధించి అన్ని సబ్జెక్టుల బోధన అనుకూలమైనటువంటి విధానం అంటూ బోధనా అభ్యసన ప్రణాళికకు సంబంధించిన అంశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే రెగ్యులర్గా మనం క్వశ్చన్ అడుగుతాం కదా, ఈ రోజు క్వశ్చన్ కనుక చూసుకుంటే చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో మనం చేసేటువంటి పనులు, ఈ ముప్పై క్వశ్చన్ అడుగుతున్నాను అంటే ఇక్కడ వరకు చూస్తే దీని ఆన్సర్ చూసి పెట్టినా పర్లేదు. చుట్టూ ఉన్న ప్రపంచంలో మనం చేసే పనులు పరిశీలనల వల్ల ఇంచుమించు శాశ్వతంగా సంస్కరితమయ్యేటువంటి ప్రక్రియ అభ్యసనం అని నిర్వచించిన వారు ఎవరు అని ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. మన్, కొలిస్టిక్, గ్లేసియర్, దాని తర్వాత ప్రెస్టన్ అని వీటికి సంబంధించి ఆన్సర్ తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకో పేజీలో సబ్బులను ప్రధానంగా వీటితో తయారు చేస్తారని రసాయన శాస్త్రానికి సంబంధించిన అప్డేట్. అదేవిధంగా ఇంగ్లీష్లో మనకు laissez laissez faire attitude means అంటే బ్యాంక్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇచ్చారు. అదేవిధంగా మిగిలినటువంటి అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్కి సంబంధించిన పీడిఎఫ్లు కూడా మన గ్రూప్లో షేర్ చేశాను. రెగ్యులర్గా ఇలాంటి అప్డేట్స్ అన్నీ ఒక నాలుగు రకాల న్యూస్ పేపర్లు, ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ కూడా రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను. అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఈ రకంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా పీడిఎఫ్ రూపంలో మీకు అందించడం జరుగుతున్నది. కాబట్టి రెగ్యులర్గా ఇలాంటి అప్డేట్స్ అని మీరు పొందాలి అంటే మన గ్రూప్స్లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.